అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ రోజే కనుమ పండుగ, పైగా శుక్రవారంతో కలిసి వచ్చింది. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. సంక్రాంతి వరుసలో వచ్చే చివరి పండుగే ఈ కనుమ పండుగ. దీన్నే పశువుల పండుగ అని కూడా అంటారు. ఒక సంవత్సరం పాటు తమ యజమానులకు సహాయకరంగా ఉండే మూగజీవుల్ని ఆరాధించే రోజు ఈ కనుమ పండుగ. పశుపక్షాదులకి గౌరవాన్ని సూచించే పండుగే కనుమ. కనుమ పండుగ రోజు పశువులను పూజించడం వెనుక ఉన్న ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి కైలాసంలో ఆ మహాశివుడు ప్రశాంత వదనంతో కూర్చొని నందీశ్వరుని పిలిచి ఇలా పలుకుతాడు. చూడు నందీశ్వర, నీకు మానవుల జీవన విధానం గురించి ఒక బాధ్యతను అప్పగించాలి అనుకుంటున్నాను. ఆ బాధ్యతను నీ మీద నమ్మకంతో నీకు అప్పగిస్తున్నాను. ఆ బాధ్యతను నీవు నెరవేర్చి నీ వంతు సహాయం లోక కళ్యాణం కోసం చేయాలి అంటాడు మహాశివుడు. దానికి నంది నమస్కారం చేస్తూ ఇలా పలుకుతాడు. ఓ దేవదేవా, మహాదేవా, స్వామి, మీరే నా ప్రాణం. మీ ధ్యానంలోనే అన్ని సంధ్యల్లోనూ నేను జీవిస్తున్నాను. మీ అంతటి వారు మానవుల శ్రేయస్సు కోరి నా మీద బాధ్యతను అప్పగిస్తున్నారు. నెరవేర్చు అంటే అది నా మహాపుణ్యం. ఆ పనిని తప్పకుండా చేస్తాను అంటాడు నంది. అప్పుడు మహాశివుడు ఇలా పలుకుతాడు. ఏం లేదు నందీశ్వర, మానవుల ఆరోగ్యం కోసం వారి దగ్గరకు వెళ్ళి నీవు ఈ విధంగా చెప్పిరా. నా మాట ప్రకారం వారు ఆచరించి ఉత్తమ జీవనాన్ని, ఆధ్యాత్మిక జీవనాన్ని గడుపుతారు అని ఇలా చెప్పమంటాడు మహాశివుడు. నందీశ్వర, నీవు తక్షణం భూలోకానికి వెళ్ళి వారితో ఇలా చెప్పు. మీరు ఈ రోజు నుంచి రోజూ వంటికి నూనె పట్టించుకుని స్నానం చేయాలి. అలాగే నెలకు ఒక్కసారి మాత్రమే ఆహారం తీసుకోవాలి అని వారికి చెప్పి రమ్మంటాడు. ఇక నందీశ్వరుడు ఆ మహాశివుడి దగ్గర సెలవు తీసుకుని భూలోక ప్రయాణం మొదలు పెడతాడు. అలా నందీశ్వరుడు భూలోకంలోని అందాలను చూస్తూ ఆ మహాశివుడిని ధ్యానిస్తూ ప్రయాణం చేస్తూ ఆ మహాశివుడు చెప్పింది సరిగ్గా గుర్తుకు రాక అయోమయంలో పడిపోతాడు. ఇక భూలోకంలో మానవుల దగ్గరకు వచ్చి మహాశివుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా అయోమయంలో ఇలా చెప్తాడు నంది. చూడండి మానవులారా, మీకోసం ఆ మహాశివుడు నాతో ఒక సందేశాన్ని పంపాడు. ఇదే మీ జీవన విధానంలో చాలా ముఖ్యమైనది. దీన్ని పాటిస్తే మీకు ముక్తి లభిస్తుందని ఆ మహాశివుడు చెప్పినట్లు నంది పలుకుతాడు. అప్పుడు మానవులు ఇలా అంటారు. మీకు మా ప్రణామాలు నందీశ్వర. ఆ మహాశివుడు మా మేలు కోరి ఏ రహస్యాన్ని చెప్పమని మిమ్మల్ని పంపించారో మాకు తెలియచేయండి మహర్షులు ప్రజలు పలుకుతారు. అప్పుడు నందీశ్వరుడు మహర్షులను చూసి ఇలా అంటాడు.
ఓ మహర్షులారా, ఈ రోజు నుంచి మానవులు ప్రతిరోజు ఆహారం తీసుకోవాలి. అలాగే నెలకు ఒకసారి నూనె వంటికి పట్టించి స్నానం చేయాలి అని వ్యతిరేకంగా అయోమయంలో చెప్తాడు. ఇక మానవులందరూ, మహర్షులందరూ ఆ మహాశివుడే ఈ రహస్యాన్ని తెలియచేశాడని ప్రతిరోజు తప్పక పాటించాలని వారందరూ చెప్పిన విధంగా ఆచరిస్తూ ఉంటారు. ఇక నందీశ్వరుడు తిరిగి కైలాసాన్ని చేరుకుంటాడు. ఈ విధంగా కొన్ని రోజులు గడుస్తుంది. ఆ తర్వాత మహాశివుడు నందీశ్వరుడికి అప్పగించిన బాధ్యతను ఎంతవరకు నిర్వర్తించాడో తెలుసుకోవాలి అని మానవులను తన దివ్య దృష్టితో చూస్తూ ఉంటాడు. ఆ మానవులంతా తాను చెప్పినట్లు కాకుండా వ్యతిరేకంగా రోజూ ఆహారం తీసుకుంటూ నెలకు ఒకసారి వంటికి నూనె పట్టించి తలస్నానం చేయడం మహాశివుడు గమనించాడు. దాంతో మహాశివుడికి చాలా కోపం వచ్చింది. అప్పుడు ఆ మహాశివుడు నందీశ్వరుని పిలిచి ఇలా పలుకుతాడు. నందీశ్వర, నేను చెప్పిందేమిటి, నువ్వు చేసిందేమిటి? రోజూ వంటికి నూనె పట్టించి స్నానం చేయాలని, నెలకు ఒకసారి ఆహారం తీసుకోవాలని నేను చెప్పాను. నీవు వ్యతిరేకంగా వారికి తెలియచేశావు. మానవులు రోజూ ఆహారాన్ని తీసుకోవాలంటే చాలా ఆహారం కావాలి కదా. ఆహారం లేకపోతే కరువు వస్తుంది. మానవులు ఎన్నో ఇబ్బందులు పడతారు. కాబట్టి నీవు చేసిన అపరాధానికి ఇదే నా శాపం అంటూ మానవులకు రోజూ తినే ఆహారం పండించేందుకు నువ్వు సహాయపడాలి. వారికి వ్యవసాయంలో నీవు సహాయం చేసి వారి ఆకలి నువ్వే తీర్చాలని శపించాడు ఆ మహాశివుడు. దానికి నందీశ్వరుడు అంగీకరించాడు. అప్పటి నుంచి ఎద్దులు వ్యవసాయంలో రైతులకు సహాయపడుతూ వస్తున్నాయి. తద్వారా మానవుల ఆకలి తీరుతుంది. ఇలా మానవులకు సహాయపడుతున్న ఎద్దులను కనుమ రోజు సాక్షాత్తు నందీశ్వరిగా భావించి రైతులు పూజిస్తారు. ఈ కనుమ పండుగ రోజు ఎద్దులను రకరకాలుగా అలంకరించి వాటికి కావలసిన మేతను వేస్తారు. వాటి ఆరోగ్యం కోసం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు. ఇది పురాణాల్లో కనుమ పండుగ వెనుక ఉన్న కథ. ఈ కథను కనుమ పండుగ రోజు ఎవరైతే వింటారో లేక చెప్తారో వారి యొక్క 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజు తప్పకుండా వినాల్సిన మరొక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు స్కంద పురాణంలోని ఆ పవిత్ర కథ గురించి తెలుసుకుంటే చాలు, సకల దరిద్రాలు తొలగిపోతాయి. పూర్వం చంద్రవంశంలో నందుడు అనే మహారాజు ఉండేవాడు. అతనికి ధర్మగుప్తుడు అనే కుమారుడు కలిగాడు. అతను దినదిన ప్రవర్ధమానంగా పెరిగి పెద్దవాడయ్యాడు. ఇక రాజు తన రాజ్యాన్నంతా ధర్మగుప్తుడికి అప్పగించి అడవులకు వెళ్లిపోయాడు. అడవులకు వెళ్లి వానప్రస్థాశ్రమాన్ని తీసుకున్నాడు మహారాజు. ఇక ధర్మగుప్తుడు రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నాడు. ప్రజల్లో మంచి పేరు గడించాడు. ఒకరోజు ధర్మగుప్తుడు తన పని మీద స్వపని మీద పరివారం లేకుండా అడవులకు వెళ్ళాడు. అప్పటికే బాగా చీకటి పడింది. చీకటి పడేసరికి అడవి మృగాలు తిరుగుతాయని ధర్మగుప్తుడు ఎంతో భయపడ్డాడు. ఇంతలోనే ఒక సింహం ధర్మగుప్తుని చూసి అతని వెంట పడింది. ఆ సింహం పరుగున రావడం చూసిన ధర్మగుప్తుడు కొంచెం దూరం పరిగెత్తి పక్కన ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు ఎక్కాడు. చెట్టు ఎక్కే తొందరలో చెట్టు మీద ఎలుగుబంటి ఉండడం ధర్మగుప్తుడు గమనించలేదు. తాను ఎక్కిన చెట్టుపై ఎలుగుబంటి ఉండడం చూసి చాలా భయపడ్డాడు ధర్మగుప్తుడు. ఇంతలో ఎలుగు రాజును చూసి ఇలా పలికింది. ఓ రాజా, భయపడకు, నేను నిన్నేమీ చేయను. ఆ సింహం చెట్టు కిందనే ఉంది. మీరు ఈ చెట్టు కొమ్మపై కాసేపు హాయిగా నిద్రపోండి, కాపలాగా నేను ఉంటాను, మీరు నిద్రపోండి అనగానే ధర్మగుప్తుడు ఎలుగుబంటి సలహాపై ఆ చెట్టు కొమ్మపైనే పడుకున్నాడు. ధర్మగుప్తుడు ఇలా నిద్రలోకి జారుకోగానే చెట్టు కింద ఉన్న సింహం ఎలుగుతో ఇలా పలికింది. ఆ రాజును నువ్వు నాకు ఆహారంగా కిందకు పడేయి అనగానే ఎలుగుబంటి ఇలా సమాధానం చెప్పింది. నేను రాజుకు అభయాన్ని ఇచ్చాను. అతన్ని కిందకి తోసేసి అతనికి ద్రోహం తలపెట్టలేను. అలా చేస్తే నేను బతికి ఉన్నా వ్యర్థమే. అలా చేస్తే నా జన్మకే అర్థం ఉండదు. అలా చేస్తే వచ్చే పాపం నన్ను జన్మ జన్మలకు వెంటాడుతుంది. అలా చేయడం కుదరదు అని పలుకుతుంది. ఇంతలో రాజు నిద్రలేచాడు. ఆ తరువాత ఎలుగుబంటు రాజుతో ఇలా పలికింది. రాజా, నేను కూడా కాసేపు పడుకుంటాను, ఆ సింహాన్ని చూస్తూ కాపలాగా ఉండు అంటుంది. దానికి రాజు సరే అంటాడు. ఇక ఎలుగుబంటి నిద్రలోకి జారుకుంటుంది. అప్పుడు సింహం రాజుతో ఇలా అంటుంది. రాజా, నీ పక్కన ఉన్న ఎలుగును నాకు ఆహారంగా పడేయి అంటుంది. అప్పుడు రాజు ఏమాత్రం ఆలోచించకుండా ఎలుగుబంటిని కిందకు తోసేస్తాడు. కానీ ఇంతలో ఎలుగుబంటి నిద్ర మేల్కొని కిందకి పడకుండా చెట్టు కొమ్మను పట్టుకొని దాన్ని ఆధారంగా చేసుకుని మళ్లీ చెట్టు ఎక్కి కూర్చుంటుంది. అప్పుడు ఎలుగుబంటి రాజుతో ఇలా పలుకుతుంది. రాజా, నీవు కృతజ్ఞుడవి. ఎన్నో జన్మలకు కాని మానవ జన్మ రాదు. అలాంటి మానవ జన్మలో మంచి పనులు చేయకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాలు అనుభవిస్తారు. నీవు అలాంటి పాపమే చేశావు కాబట్టి నీకు మతి భ్రమించి పిచ్చివాడివి అయిపోతావు అని శపించింది. వీరి సంభాషణకు విసుగు చెంది సింహం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక రాజు ఆ శాప ప్రభావం వల్ల పిచ్చివాడై అడవుల్లో తిరుగుతూ ఉన్నాడు. ఇంతలో అడవిలో తపస్సు చేసుకున్నటువంటి నందుడికి కొడుకు కనిపిస్తాడు. కొడుకు దుస్థితి చూసిన నందుడు ఎంతో దుఃఖించి జనమేజయుని మహర్షి దగ్గరకు తీసుకుపోతాడు. అప్పుడు జనమేజయుడు జరిగినదంతా తన దివ్య దృష్టితో తెలుసుకొని, నీ కుమారుడు మహాపాపం చేశాడు, ఆ పాపమే ఇలా నీ కొడుకుని పిచ్చివాడిగా చేసింది అని చెప్తాడు. వెంటనే నందుడు, ఓ మహానుభావ, దీనికి పరిహారం ఉంటే చెప్పండి అని వేడుకుంటాడు. దానికి మహర్షి ఇలా పలుకుతాడు. ఇక్కడికి దగ్గరలో స్వామి పుష్కరణ తీర్థం ఉన్నది. అక్కడికి నీ కుమారుని తీసుకుని వెళ్ళు, ఆ తీర్థాన్ని తాగించు, అంతటా అతని పాపాలన్నీ తొలగి మంచివాడు అవుతాడు అని సలహా ఇస్తాడు.
అంతటితో నందుడు స్వామికి నమస్కారం చేసి స్వామి పుష్కరిణి తీర్థం దగ్గరకు కొడుకును తీసుకుని వెళ్ళి ఆ నీటిని తాగించగానే అంతటితో అతని పాపాలన్నీ తొలగిపోయి దివ్య తేజస్సుతో వెలిగిపోతాడు. అప్పుడు తిరిగి రాజ్యాన్ని చేరుకుని సుఖంగా రాజ్యపాలన చేస్తాడు. ఆ స్వామివారి పుష్కరిణి తీర్థమే నేడు తిరుమలలో ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవదైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి పుష్కరిణి తీర్థం. అందులోని నీరు సమస్త పాపాలను పోగొడుతుంది. బ్రహ్మహత్యా దోషం వల్ల కలిగే పాపాలనైనా ఈ తీర్థం పోగొడుతుందని స్కాంద పురాణంలో వివరించడం జరిగింది. ఎవరైతే ఈ పవిత్ర కథను వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. చూశారు కదండి, ఈ రోజు కనుమ పండుగ కథ గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.